Hi friends, welcome to my channel. Mitranandan దగ్గరికి ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక కాంటెస్ట్ గురించి వివరిస్తూ ఉంటారు. ఇక వాళ్ళ పిల్లల ప్రతిభ బాగుందని స్కూల్ జోనల్ నుండి స్టేట్ వైజ్గా జరిగే పోటీకి తీసుకెళ్తామని అడుగుతూ ఉంటారు ఆ ఇద్దరు వ్యక్తులు మిత్రాని. మిత్ర ఆలోచిస్తూ ఉండగా పిల్లల్ని తీసుకొచ్చిన లక్ష్మి, రేపు కాంటెస్ట్ ఎక్కడ జరగబోతుందో చెప్పండి, మేము అక్కడికి పిల్లల్ని తీసుకొని వస్తాం అని లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు, పర్లేదు మేడం, రేపు వ్యాన్తో సహా మేము ఇక్కడికి వచ్చి పిల్లల్ని పికప్ చేసుకొని వెళ్తాం అని అంటూ ఉండగా ఇంట్లో వాళ్ళు అందరూ కాస్త అనుమానపడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆ ఇద్దరు వ్యక్తులు బయటికి వెళ్ళి సరియుకి కాల్ చేస్తారు. మేడం, మీరు చెప్పినట్టే చేశాం, వాళ్ళందరూ మమ్మల్ని నమ్మారు, రేపు పిల్లల్ని మేము తీసుకెళ్లడం ఖాయం అని చెప్తారు సరియుకి ఆ ఇద్దరు వ్యక్తులు. ఇక సరియు తనలో తాను ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇక రేపటితో మిత్ర ప్రాణాలు కాపాడే లక్కీ నా చేతికి చిక్కనుందన్నమాట, నా చేతికి మిత్ర ప్రాణాలు చిక్కనున్నాయన్నమాట అని కలలు కంటూ ఉంటుంది సరియు. ఇక తెల్లవారగానే ఆ ఇద్దరు వ్యక్తులు లక్కీ జున్నుని తీసుకెళ్లడం, అక్కడి నుండి సరియు పిల్లలకి మత్తు మందిచ్చి తన కార్లో అక్కడి నుండి తీసుకెళ్లడం అన్నీ జరిగిపోతాయి. లక్ష్మి అనుమానపడుతూ ఉంటుంది. ఇక పిల్లల్ని లక్ష్మీ మిత్ర ఎలా కాపాడుకుంటారు? లక్కీ తన కన్న కూతురని ఇప్పుడు మిత్ర తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.